అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. కొత్త ఆసరా పింఛన్ల కోసం ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు ఇక ప్రజలంతా. వారికి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, లేటెస్ట్ తాజా వార్త చూసుకున్నట్టయితే ప్రభుత్వ అధికారుల ద్వారా ఇంటింటికి పింఛన్లు పంపించాలనేసి ఎన్నికల కమిషన్ కూడా ఏపీ రాష్ట్రానికి ఇక అవకాశం కల్పించింది. ఇక 4 రోజుల సమయం ఉండడంతో ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని సూచించింది. ఇంటింటికి పింఛన్ పంపిణీ వీలు కాకపోతే ఆన్లైన్ ద్వారా అంటే DBT direct beneficiary transfer ద్వారా చెల్లించాలని ఆదేశాల్లో ఎన్నికల కమిషన్ పేర్కొంది. సో ఈ వార్తతో ఇక తెలంగాణలో కూడా ఈ పింఛన్లకు ఎటువంటి అడ్డు లేకుండా అందరికీ ఇక అర్హులు గతంలో తీసుకున్న వారందరికీ ఈ పాత పింఛన్లు ఈ నెల కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏప్రిల్ నెల పెన్షను మనకి వచ్చే నెల 5 తారీఖు లోపు, ఈ నెల 23 నుంచి 29 అనేసి ఏప్రిల్ నెలలో మనకు అంటే ముందు నెల పెన్షన్లు 23 నుంచి 29 వరకు అయితే వేసినారు. ఈసారి కూడా ఈ నెలాఖరులోగా లేకపోతే మార్చ్ మనకి 5th తారీఖు లోపు, 5 తారీఖు లోపు వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు అనేసి మన క్వశ్చన్ మార్క్ ఉంది. సో ఇక ఎలక్షన్స్ వచ్చే నెల ఉండడంతో ఇక ఆ ఎలక్షన్స్ పూర్తయినాక మనకు జూన్ నెల నుంచి మాత్రమే కొత్త పెన్షన్లు ఫస్ట్ పాత వాళ్ళకి ఇచ్చి కొత్త వారికి మాత్రము ఇంకొక నెల తీసుకుంటారు. వెరిఫికేషన్ ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయితే అవుతుంది బ్యాక్గ్రౌండ్లో. ఆ గ్రౌండ్ రిపోర్ట్ ఇక అధికారులకి రాగానే ఇక కొత్త వారికి కూడా ఈ కొత్త పెన్షన్లు 4016, 6016 ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే మొత్తానికి 4016, 6016 రావాలి అంటే మరొక నెల మనము వేచి చూడాల్సిందే. సో ఇదన్నమాట లేటెస్ట్ తాజా వార్త. ఇక ఈ నెల పెన్షన్ యథావిధిగా పడిపోద్ది, ఎటువంటి టెన్షన్ లేదు. అండ్ కొత్త పెన్షన్లు మనము ఒక నెల ఆగాల్సి ఉంది. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి. వాట్సాప్లలో ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయడం మర్చిపోదు. ఇంకా ఏ జిల్లాలో పెన్షన్ రాలేదో కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ ఇంతవరకు పెన్షన్ రాకపోతే మీరు లైక్ అయితే చేసి తెలియచేయండి లైక్ రూపంలో. Thanks for watching. జై హింద్.